Welcome to our channel. నేను మీ ప్రశాంత్. డాకు మహారాజ్ ఈవెంట్ ఈరోజు అనంతపురంలో చాలా ఘనంగా ఉంటుంది అని అయితే అనుకున్నాము. అండ్ చీఫ్ గెస్ట్ కూడా నారా లోకేష్ గారు కూడా వస్తున్నారని చెప్పేసి చాలా వైరల్ అయింది. కానీ ఇది క్యాన్సల్ అయిందని చెప్పేసి కూడా చాలా వినిపిస్తుంది. అసలు ఏం జరిగింది, ఎందుకు, దీని గురించి అయితే మాట్లాడేందుకు ప్రస్తుతం మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ యజ్ఞమూర్తి గారు ఉన్నారు. నమస్తే అండి.
నమస్తే ప్రశాంత్.
సార్, balakrishna గారు నటిస్తున్న డాకు మహారాజ్ మూవీ అయితే ఈరోజు ఈవెంట్ చాలా ఘనంగా ఉంటుంది అనుకున్నారు. చాలామంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు, చాలా ఎక్స్పెక్టేషన్స్. అసలు ఇంతకీ ఏం జరిగింది అంటే క్యాన్సిల్ అయిందని వినిపిస్తుంది, అసలు ఏం జరిగింది?
అవును, sithara entertainments వాళ్ళే ప్రకటన చేశారు అఫీషియల్గా. తిరుపతిలో జరిగినటువంటి వైకుంఠ ద్వారం ఆ కాంప్లెక్స్ దగ్గర జరిగినటువంటి తొక్కిసలాటలో మనం చూసాం. ఇప్పుడు మనం మాట్లాడుకునే టైంకి దురదృష్టవశాత్తు 6 చనిపోయారనే వార్త కలిసివేస్తున్నటువంటి విషయం. సో ఒక పక్క అలాంటి ఒక విషాదం చోటు చేసుకోవటం వల్ల ఈరోజు అనంతపురంలో చాలా ఘనంగా జరపాలని తలపెట్టాను ఒక ప్రొడక్షన్ కంపెనీ.
అవును
సూర్యదేవర నాగవంశీ కూడా చాలా ఉత్సాహంగా ఉన్నాడు జరిపించడానికి. ఈ ఘటన కారణంగానే వాయిదా వేస్తూ అంటే ఇక రద్దు చేసుకుంటున్నాము కార్యక్రమాన్ని అని చెప్పేసి ప్రకటించింది నిర్మాణ సంస్థ. సో ఈరోజు జరగాల్సినటువంటి అనంతపురంలో చాలా గ్రాండ్గా జరగాల్సినటువంటి Daaku Maharaj pre release event రద్దయిపోయింది. So very first time తన మామయ్య హీరోగా నటించిన సినిమాకి చీఫ్ గెస్ట్గా నారా లోకేష్ అటెండ్ కావాల్సి ఉంది గెస్ట్గా. అది ఇప్పుడు జరగకుండా ఆగిపోయిందని చెప్పాలి. అభిమానులు కూడా చాలా నిరుత్సాహానికి గురయ్యారు ఇలా క్యాన్సిల్ అయిందని చెప్పేసి తెలిసి. సో కానీ తప్పదు, అంటే ఒక పక్క అంతమంది ఇబ్బంది పడుతూ ఉంటే ఆరుగురు ప్రాణాలు కోల్పోయారు ఇప్పటికీ, ఇంకా చాలామంది ఆ తొక్కిసలాట్లో గాయపడి సో హాస్పిటల్స్లో చికిత్స పొందుతూ ఉన్నారు.
అవును
సో అందు గురించి అలాంటి జరిగినప్పుడు ఈ సెలబ్రేషన్స్ అనేవి జరుపుకోకపోవటమే చాలా మంచిది. మనం చూసాం పుష్ప 2 అంత పెద్ద విజయం సాధించినప్పటికీ కూడా, అంటే దంగల్ తర్వాత హయ్యెస్ట్ గ్రాసింగ్ ఇండియన్ ఫిల్మ్గా నిలిచినప్పటికీ కూడా, తెలుగు సినిమా సంబంధించి బాహుబలి 2 రికార్డుని బ్రేక్ చేసినప్పటికీ కూడా, సో ఆ సెలబ్రేషన్స్ని చేసుకోలేని పరిస్థితిలో పుష్ప 2 ఇప్పటి వరకు కూడా, ఈవెన్ మనం ఆ రోజుల్లో చూసుకుంటే బాహుబలి, బాహుబలి 2, RRR ఈ సినిమాలు, కల్కి కానీ ఈ సినిమాలకు సంబంధించినటువంటి ఆ రికార్డులు అవి వచ్చినప్పుడు ఇండస్ట్రీ కూడా సెలబ్రేషన్స్ చేసుకుంది.
పరిస్థితి.
సో పుష్ప 2కి వచ్చేటప్పటికి ఇండస్ట్రీ కూడా సెలబ్రేషన్స్కి దూరంగా ఉండిపోయింది. ఎవరూ కూడా దాని గురించి గొప్పగా మాట్లాడలేని పరిస్థితి ఉత్పన్నమైంది.
అవును
ఎందుకంటే కేవలం ఆ తొక్కిసలాట, సంధ్యా థియేటర్ జరిగినటువంటి తొక్కిసలాట. సో ఇప్పుడు ఇది మరింత తీవ్రమైనటువంటి ఘటనగా మనం చూస్తూ ఉన్నాం తిరుపతిలో.
అవును.
ఒక శ్రీ వెంకటేశ్వర స్వామి ఆయన సమక్షంలో ఎలాంటి విషాదం చోటు చేసుకోవటం, సో ఎవరు దీనికి బాధ్యులు ఏంటి అనేది ఆ విచారణ జరిపి సో బాధ్యుల మీద చర్యలు తీసుకుంటారని చెప్తూ ఉంది.
కానీ అంటే ఇలా జరగడం కూడా మొదటిసారి, ఎప్పుడు కూడా ఇలాంటివి జరగలేదు. సో అనుకోకుండా భక్తులు కూడా చాలా మంది రావడంతో ఆ గేట్లు అనేటివి కొంచెం ఎక్స్టెండ్ చేయడము, అట్లా ఒకసారి తీయడం ద్వారా.
అవును, అన్నీ ఒకేసారి ఓపెన్ చేయటం, బారికేడ్లు లేకపోవటము, ఒక వరుసలో ఉంటే క్యూలాగా ఉంటే అది వేరే ఉంటుంది. అలా కాకుండా మిమ్మల్ని గేట్లు ఓపెన్ చేసి లోపలికి పంపించేస్తే అక్కడ సరైనటువంటి భద్రతా చర్యలు లేవని కూడా చెప్తున్నారు.
అవును.
సో వీళ్ళు భక్తులైతే అసలు పోలీసులే కనిపించలేదు, ఈ తొక్కిసలాట జరిగిన తర్వాత పోలీసులు అక్కడికి వచ్చారు అని చెప్పేసి కూడా అంటూ ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా అక్కడ భద్రతా వైఫల్యం అనేది చాలా స్పష్టంగా కనిపిస్తూ ఉంది.
కానీ ఇక్కడ అంటే అలాంటివి జరిగినప్పుడు కూడా ఎవరైనా కానీ అంటే మీ పరిధిలో కూడా అంటే మీ ఏదైనా ఈవెంట్లో ఉన్నప్పుడు అలాంటి తొక్కిసలాటలు జరిగినప్పుడు మాత్రం ఈ పీసీఆర్ వల్ల కొందరు బతికే అవకాశం ఉంది సార్. చాలామంది ఇప్పుడు నిన్న కూడా చూసాం, పాపం ట్రై చేశారు కానీ బ్రతకలేకపోయారు.
అవును. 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 అంటే ఆ టైం ఇన్ టైం ఒకటి, ఒకసారి గుండె ఆగిపోతే పీసీఆర్ చేసినప్పుడు అది కొంచెం చలనం వచ్చే అవకాశం ఉంటుంది, బతికే అవకాశం ఉంది.
మళ్ళీ రికవర్ అయ్యే అవకాశం ఉంది.
ఆక్సిజన్ గుండెకి ఆక్సిజన్ అందకపోవటం వల్లే ఆ పీసీఆర్లో భాగంగా గుండె మీద రుద్దుతారు, ఒత్తుతారు. అలాగే నోట్లో మనం గాలి ఊదితే అలా కూడా లోపలికి ఆక్సిజన్ వెళ్ళి దాని ద్వారా గుండె కొంచెం కదిలే అవకాశం ఉంది, బతికే అవకాశం ఉంది మనుషులు అని చెప్పేసి అలా పీసీఆర్ చేస్తారు. అప్పటికి మనం చూసాం ఆ దృశ్యాలు, విజువల్స్ చూసాం. పీసీఆర్ చేస్తున్నటువంటి కొంతమందికి దురదృష్టవశాత్తు అంటే మొదట ఒకరే చనిపోయారు అని వచ్చింది, తర్వాత ఆ మృతుల సంఖ్య క్రమంగా పెరిగి 6గురికి చేరుకోవటం అనేది చాలా అత్యంత బాధాకరమైన విషయం. అది కూడా అక్కడ తిరుమలలో జరగటం అనేది నిజంగా మీరు చెప్పినట్టు ఇదివరకు ఎప్పుడు ఈ స్థాయిలో ఇలాంటి తొక్కిసలాట్లు అనేవి అక్కడ జరిగిన దాఖలాలు మనం చూడలేదు, వార్తల్లో కూడా వినలేదు మనం ఎక్కడ కూడా. ఇప్పుడు ఇలాంటివి జరగటం అనేది అత్యంత బాధాకరమైన విషయం. అందుకనే అలాంటి ఒక దుర్ఘటన జరిగినప్పుడు మనం సినిమాల కోసం సెలబ్రేషన్స్ జరుపుకోవటం, ఈవెంట్లు జరుపుకోవటం అనేది కరెక్ట్ కాదు అని చెప్పేసి balakrishna గారు నిర్ణయం తీసుకోవటం, అలాగే లోకేష్ గారు నిర్ణయం తీసుకోవటం, వాళ్ళ నిర్ణయానికి అనుగుణంగా sithara entertainments కూడా తమ అధికారికంగా ప్రకటన చేసింది తమ సోషల్ మీడియా హ్యాండిల్స్ ద్వారా, అలాగే ఒక ప్రెస్ నోట్ ద్వారా ఇలా రద్దు చేసుకుంటున్నాం తిరుపతి ఘటన దృష్ట్యా అది అత్యంత బాధాకరమైన విషయం అని చెప్పేసి. సో అది మనం అర్థం చేసుకోగలదే, అందరూ కూడా ఫ్యాన్స్ కూడా అర్థం చేసుకుంటారని మనం ఆశించాలి. సో వాళ్ళు కూడా ఇప్పుడు ఇలాంటి టైంలో ఈవెంట్లు జరుపుకోవాలని చెప్పి వాళ్ళు కూడా అనుకుంటారని చెప్పేసి నేను అనుకోను. కాకపోతే ఇది జరగకుండా ఆగిపోయింది. మన హీరోని చూద్దాము అని చాలా ఉత్సాహంతో కాస్త దగ్గర నుంచి చూద్దామని ఆశపడే అభిమానులకు మాత్రం ఇది నిరుత్సాహాన్ని కలిగిస్తుంది. కానీ అనివార్యం, రద్దు చేసుకోవటం అనేది అనివార్యమైన పరిస్థితి కాబట్టి నిర్మాతలు దాన్ని రద్దు చేసుకుంటున్నారని చెప్పేసి.
కానీ ఇక్కడ మిస్ అయినా కానీ రేపు థియేటర్లో మాత్రం మీకు మంచి ఎంటర్టైన్మెంట్ అయితే ఇవ్వబోతున్నాడు. సో అక్కడైతే ఎంజాయ్ చేయాలని అయితే కోరుకుంటున్నాను.
అవును అవును అవును. సో డాకు మహారాజ్ మరి చూడాలి. మరి అది ఆ ట్రైలర్ వచ్చిన తర్వాత దాని మీద అంత ముందు ఉన్నటువంటి యాంటిసిపేషన్స్ ఒక లెవెల్ అయితే, ట్రైలర్ తర్వాత ఆ లెవెల్ పెరిగిపోయింది, మరి ఇంకో లెవెల్కి వెళ్ళిపోయాయని చెప్పాలి.
మరో లెవెల్.
ప్రధానంగా సూర్యదేవర నాగవంశి చెప్పినట్లుగా ఆ బ్యాక్గ్రౌండ్ స్కోరు చాలా అదిరిపోయే లెవెల్లోనే ఉంది మనం ట్రైలర్లో చూస్తే.
అవును,
మరి సినిమా అంతా ఈ 2.5 నిమిషాల్లోనే ఎంత ఉందంటే ఇక 2 గంటల 2.5 గంటల పైనే సినిమాలో ఇక ఆ బ్యాక్గ్రౌండ్ స్కోర్ తోటే వచ్చే ఆ ఎమోషనల్ సీన్స్ కానివ్వండి, యాక్షన్ సీన్స్ కానీ ఏ రేంజ్లో ఉంటాయి ఏంటి అనేది ఇక చూడాలి. అది ఆయన పదే పదే చెప్తున్నాడు, once in life time experience అని నాగవంశి. మరి దానికి తగ్గట్టుగా ఉంటుందా లేదా అనేది రేపు సినిమా వచ్చిన తర్వాత, ఇది మీరు అన్నట్టు ఇది లేకపోయినప్పటికీ రద్దయినప్పటికీ కూడా ప్రీ రిలీజ్ ఈవెంట్ ఆ సందడంతా సినిమా రిలీజ్ అయిన తర్వాత సినిమా చూసి ఎంజాయ్ చేస్తారని చెప్పి మనం ఆశిద్దాం.
thank you sir.
Thank you.